కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కర్ణాటకకి బయలుదేరనున్నారు. బెల్గాంలో జరిగే సీడబ్ల్యూసీ సమావేశంలో ఆయన పాల్గొననున్నారు. బెల్గాంలో మరికొద్దిసేపట్లో సమావేశం ప్రారంభం కానుంది. C M Revanth, T P C C chief Mahesh Kumar Goud హాజరు కానున్నారు. ఈ భేటీకి మంత్రులు ఉత్తమ్ దామోదర, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, వంశీచందర్ రెడ్డి పాల్గొననున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో బెల్గాంకి నేతలు బయలుదేరనున్నారు. కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కర్ణాటకకి బయలుదేరనున్నారు. బెల్గాంలో జరిగే సీడబ్ల్యూసీ సమావేశంలో ఆయన పాల్గొననున్నారు. బెల్గాంలో మరికొద్దిసేపట్లో సమావేశం ప్రారంభం కానుంది. C M Revanth, T P C C chief Mahesh Kumar Goud హాజరు కానున్నారు. ఈ భేటీకి మంత్రులు ఉత్తమ్ దామోదర, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, వంశీచందర్ రెడ్డి పాల్గొననున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో బెల్గాంకి నేతలు బయలుదేరనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు, చెప్పండి, మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, మరికాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కర్ణాటకకు బయలుదేరి వెళ్ళనున్నారు. కర్ణాటకలో ఈ రోజు రేపు సిడబ్ల్యూసి ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు ఆ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ సమావేశాలకు ఆ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, పిసిసి అధ్యక్షులు, సిఎల్పి లీడర్లు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొనబోతా ఉన్నారు. తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, సిడబ్ల్యూసి సభ్యుడు వంశీచంద్ రెడ్డి ప్రత్యేక విమానంలో వెళ్లనున్నారు. వీరంతా హైదరాబాద్ నుంచి మరికాసేపట్లో బయలుదేరి వెళ్ళనున్నారు. అయితే మహాత్మా గాంధీ ఆ అధ్యక్షునిగా, ఏఐసిసి అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించి వందేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ రోజు రేపు డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ప్రత్యేకంగా సిడబ్ల్యూసి సమావేశాలు నిర్వహిస్తా ఉన్నారు. సో ఇందులో భాగంగానే కర్ణాటకలోని బెలగావిలో గాంధీజీ ఏఐసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. సో అదే ప్రదేశంలో ఈ యొక్క సమావేశాలు నిర్వహిస్తా ఉన్నారు. ఈ సమావేశాలకు నవ సత్యాగ్రహ బయటకని ఆ కాంగ్రెస్ అధిష్టానం పేరైతే పెట్టడం జరిగింది. ఈ మేరకు ఇప్పటికే సిడబ్ల్యూసి సభ్యులు, అదేవిధంగా శాశ్వత ఆహ్వానితులు, ప్రత్యేక ఆహ్వానితులు, పిసిసిలు, సిఎల్పి నేతలు, పార్లమెంటరీ బోర్డు ఆఫీస్ బేరర్లు, సీఎంలు వీరందరూ కూడా దాదాపు రెండు వందల మందికి పైగా నేతలకైతే ఆహ్వానం సిడబ్ల్యూసి పంపడం జరిగింది. వీరందరూ కూడా హాజరు కాబోతున్నారు. మరి కాసేపట్లో ప్రారంభమయ్యే ఈ యొక్క సమావేశాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ నేతలు అయితే అక్కడికి బయలుదేరి వెళ్ళనున్నారు. అయితే బెలగావికి వెళ్ళడానికి ముందే మనం చూసామంటే ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు వెళ్ళవలసి ఉంది సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి. ఆయన అయితే ఆ సినీ ప్రముఖులతో మీటింగ్ ఉండడం వల్ల ఆయన ఈ యొక్క కార్యక్రమాన్ని అక్కడికి వెళ్ళడం అనేది పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది. మరి కాసేపట్లోనే ఆయన ఆ ప్రత్యేక విమానంలో అక్కడికి వెళ్ళనున్నారు. అక్కడ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, సిడబ్ల్యూసీ ఆధ్వర్యంలో నిర్వహించే సమావేశాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొనబోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గాంధీజీ సిడబ్ల్యూసీ అక్కడ అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించి వందేళ్లు పూర్తయింది. అయితే తదుపరి కాంగ్రెస్ కు పార్టీ వచ్చే రోజుల్లో ఏ విధంగా మరింత స్ట్రెంగ్త్ కావాలి, ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలి, సో దేశవ్యాప్తంగా సో ఏ విధంగా మళ్ళీ అధికారంలోకి రావడానికి ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలి అనే దానిపై కూడా ఈ యొక్క సమావేశంలో చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది Lakshmi.
Right Raju, thank you.